అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఈ రెసిపీ ఒకసారి చేసుకొని తింటే ఆహా ఏమి రుచి అనకమానరండి. అంత అద్భుతమైన రెసిపీ, నిల్వ రెసిపీ అనమాట. ఇది ఎలానో మీకు తెలియజేస్తాను. ఒక పెద్ద బౌల్లో వాటర్ తీసుకోవాలండి. దాంట్లో కల్లుప్పు, రాళ్ల ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత క్యారెట్ను, దొండకాయలు, దొండకాయల తొడిమ ఉంటుంది కదండి, అవన్నీ తీసేసుకొని ఆ వాటర్లో వేసేసుకోవాలి. అలా ఒక పది నిమిషాలు వదిలేయండి. తర్వాత బాగా రుద్ది కడగండి. అంటే వాటికి బాగా పెస్టిసైడ్స్ అవి ఉంటాయి కదండి. దొండకాయలు ఉండకపోవచ్చు, క్యారెట్కి అయితే ఉంటుందండి. చూడండి ఎంత మురికుందో. అయితే దొండకాయలకేమో గమ్ము లెక్క ఉంటుంది, కొంచెం బంక జిగురు మాదిరిగా ఉంటుంది అనమాట. అదంతా శుభ్రంగా కడిగేసుకొని ఇలా బుట్టకు వేసేసుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. మొత్తం తడి లేకుండా ఉండాలండి. ఎప్పుడైనా నిల్వ పచ్చడి అన్నప్పుడు వాటర్ ఉండొద్దు. అయితే ఇప్పుడు వీటికి చెక్కు తీసుకోవాలి. లైట్గానేనండి దీన్ని పీల్ తీసేసుకోవాలి క్యారెట్స్కి. ఇవి కూడా తీసేసుకొని మొత్తం ఆ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. దొండకాయలను, క్యారెట్లను, క్యారెట్లకు మాత్రం కొంచెం పీల్ తీసేసుకోవాలి, తొక్క అనమాట. తీసేసుకొని అలా మొత్తం ఆరబెట్టేసుకోండి. క్లాత్ తోటి తుడుచుకోండి. తడి ఏమీ లేకుండా ఉండాలండి. ఇలా అయితే దొండకాయలను, క్యారెట్లను సమాన క్వాంటిటీతో తీసుకోవాలి. అయితే దొండకాయలను ఈ విధంగా కోసుకోవాలండి. కట్ చేసుకోవడం అంటే మరీ పెద్దగా ఉండొద్దండి. ఇలా అయితేనే మనకు చిన్న చిన్న పీసెస్ మాదిరిగా మంచి టేస్టీగా ఉంటుంది అనమాట ఈ పచ్చడి. అయితే ఇలా దొండకాయలను, క్యారెట్లను ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం క్యారెట్ కంటే దొండకాయ సైజు కొంచెం ఎక్కువ ఉంటుందండి. చూడండి, ఇలా అన్ని క్యారెట్, దొండకాయ ముక్కలు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఇది మనం కొలత క్వాంటిటీ అనమాట. ఒక బౌల్ తీసుకున్నానండి. అయితే ఇవి కట్ చేసిన ముక్కల వరకు కొలుసుకున్నాను. ఎన్ని బౌల్స్ అయినాయో చూస్తున్నాను. ఇది మూడోది, మూడు బౌల్స్ అయినాయి చూడండి మొత్తం. అంటే నేను దొండకాయలు, క్యారెట్ కట్ చేసుకున్నవి మూడు బౌల్స్ అయినాయి. తడి లేకుండా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక నెక్స్ట్ మనం కళాయి పెట్టేసుకొని కొంచెమే నూనె ఒక టూ స్పూన్స్ వేసేసుకొని పోపు పెట్టుకోవాలి. వామటి గింజలు, జీలకర్ర, ఇంగువ అండి. ఇంగు వేయగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. అయితే ఆ వేడికే సరిపోతుంది. ఇది చల్లారనివ్వండి అంతే. ఇప్పుడు మనం ఒక చిన్న రోల్లో ఒక పది వెల్లుల్లి రెబ్బలని కొంచెం పొట్టు తీసి తీయనట్టు తీసేసుకొని ఇలా కచ్చా పచ్చాగా నూరుకోవాలి. మెత్తగా వద్దండి. ఇది ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇది జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించి పొడి చేసుకుందనమాట. అది ఒక స్పూన్ వేసేసుకోవాలి. ఇప్పుడు అది మూడు గిన్నెలు అయ్యాయి కదండి ముక్కలు. ఇప్పుడు ఒక బౌల్ అనమాట. ఆ ఒక బౌల్లో కారం, ఉప్పు కలిపింది. అంటే మీ ఇంట్లో కారాన్ని బట్టి ఉప్పు యాడ్ చేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఒక బౌలే తీసుకోవాలండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారింది కదా, ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చి నూనె, పల్లి నూనె యూజ్ చేశానండి. ఇది గానుగా పల్లి నూనె. అయితే ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెంట్. ఇలా ఉన్న తర్వాత కొంచెం టేస్ట్ చూసుకోండి. సరిగ్గా సరిపోయిందండి నేను చేసింది. ఇప్పుడు దీంట్లో మనం కోసి పెట్టుకున్న ముక్కలన్నీ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ రసం, లెమన్ జ్యూస్ ఒక టూ స్పూన్స్ తీసుకోవాలి.
మంచిగా కలిపేసేయాలండి. అంటే ప్రతి పీసుకి మనం ఆ సోగు అంటే కారం ఉప్పు కలిపింది ఉంది కదండి, అది కరెక్ట్గా పట్టే విధంగా మంచిగా నిదానంగా కలిపేసుకొని, దానికంటే కారం పట్టాలి మంచిగా అలా అదుముకొని అంటే ఒత్తుకోవాలి. ఇలా టై చేసేసుకొని మూత పెట్టేసేయండి. ఇలా ఒక నాలుగైదు గంటల తర్వాత చూడండి, నాలుగైదు గంటల తర్వాతనే ఇలా ఊట వచ్చేసింది చూసారా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలండి. అట్లా మళ్ళీ ఒక నైట్ మొత్తం ఓవర్ నైట్ ఉంచేసుకోవాలి. ఇంకంతే. ఓవర్ నైట్ ఉంచిన తర్వాత చూడండి ఎంత బాగుందో, మంచిగా ఊరగాయ మాదిరిగా ఊరిపోయింది. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకొని, అంటే ఊట ఊరేటప్పుడు ఆ పీసెస్కి పట్టాలి కదండి, మంచిగా ఊరిన తర్వాత మంచిగా కలిపేసుకొని రైస్లోకి టేస్ట్ చేయండి. సూపర్గా ఆ పీసెస్ ఉన్నాయి చూసారా, కరకరలాడుతూ పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేశారనుకోండి, ఇప్పుడు పిల్లలు కాలేజీలకు వెళ్తుంటారు, హాస్టల్స్కి వెళ్తుంటారు, అక్కడ రెసిపీస్ తినబుద్ధి కాదు. ఇలాంటి చట్నీస్ చేసి పెట్టండి. ఎప్పుడు ఆవకాయ వీటి బదులు ఇవి చేయండి, ఎంత బాగుంటుందో, వాళ్ళకు డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాం అండి. Okay, bye bye.